స్టార్ట్ చేద్దాం. మూడో టాపిక్, శీలం అంటే ఏమిటి, ఎందుకు అది పాటించాలి? శీలం అంటే ఏమిటి, ఎందుకు పాటించాలి? ధర్మాన్ని పాటించాలనుకునేవారు ముందుగా శీలాన్ని గురించి తెలుసుకోవాలి. ప్రధానంగా శీలము లేకుండా ధర్మచరణ సాధ్యపడదు. కొంతమందికి అపోహలు, శీలము స్త్రీలకే గాని పురుషులకు వర్తించదనే భావన కూడా ఉంది. అయితే ఈ శీలం అనేది ప్రతి ఒక్కరికి, బాలలకి, అలాగే బాలికలకు, అలాగే స్త్రీలకు, పురుషులకు, వృద్ధులకు అందరికీ కూడా ఈ శీలం అనేది వర్తిస్తుంది. అయితే ఉదాహరణకి శీలం అంటే ఏమిటి? సంపటము, దొంగతనము చేయుట, అలాగే వ్యభిచారము, అలాగే మద్యపానము, అలాగే మత్తు మందులు వాడకము, అదే లంచము తీసుకోవటము, అలాగే హింసకు పాల్పడటము, మనుషులను బాధ పెట్టడం మొదలైనవి చేయకుండా ఉండడమే శీలము. మళ్ళొకసారి, సంపటం కానీ దేన్నైనా సరే, అలాగే దొంగతనం చేయడం కానీ, అలాగే వ్యభిచారం కానీ, అలాగే మద్యపానం అంటే మందు, మద్యపానం కానీ, అలాగే మత్తు మందులు వాడటం కానీ, అలాగే అవకాశం వచ్చినప్పుడు లంచం తీసుకోవడం కానీ, హింసకు పాల్పడటం కానీ, మనుషులను బాధ పెట్టడం, ఇవన్నీ కూడా మొదలైనవి మనము చేయకుండా ఉండడమే శీలము అంటారు. అయితే పై వాటిని విరమించుకోవటము, నిషేధించుకోవటము వారత్ర శీలము అంటారనమాట. శీలంలో కూడా కొన్ని రకాలు ఉన్నాయి. మనకు విధించిన పనులను సక్రమంగా చేయటమే శీలం అవుతుంది. మనకి ఏవైతే పనులు చెప్తారో, ఏవైతే మనం చేయాలో అవి మనకి విధించిన పనులు సక్రమంగా చేయటమే శీలము అవుతుంది. అంటే న్యాయంగా, అలాగే చట్టపరంగా, అలాగే ఇతరులకు హాని కలగకుండా, అలాగే బంధుప్రీతి లేకుండా, అలాగే లంచం తీసుకోకుండా, అలాగే కాలం వృధా చేయకుండా, ఇచ్చిన పనిని చక్కగా ఇచ్చిన సమయంలో చేయటమే అదే శీలము. దాని అర్థము శీలము. దీనిని కర్తవ్య శీలము అంటారు. అంటే శీలంలో రెండు రకాలన్నమాట. శీలమట మనిషికి ఒక శిరస్సు లాంటిదట. శిరస్సు తెగిపడితే